హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. నేనైతే లాల్బాగ్ ఫ్లవర్ షోకి వెళ్ళానని చెప్పాను కదా! ఆ వీడియోస్ అయితే మీకు డైలీ పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా! ఇదే లాస్ట్ వీడియో అండి. ఇదైతే అక్కడ బెల్లంతో ఇలా వాళ్ళైతే జాగరీ మేళ లాగా పెట్టారండి. చిన్న చిన్న బెల్లం ముక్కలు కూడా చిన్న చిన్నగా రౌండ్గా భలే ఉన్నాయి ఇవైతే చూడటానికి. చాలా బాగుంది ఈ జాగరీ మేళ అనేది. అక్కడ ఏంటంటే అంతా ఆర్గానిక్ జాగరీ, దీంట్లో ఇలా రంగు వేసి కలపటం ఇలా ఏం లేకుండా అంతా ఆర్గానిక్గా ఈ బెల్లం అనేది వాళ్ళు అక్కడ పర్చేజ్ చేయడానికి పెట్టారండి. అలానే మనము వేస్ట్తో ప్రోడక్ట్స్ ఎలా చేయాలి అనేది కూడా వాళ్ళు ఇలా ఎగ్జిబిషన్ లాగా కూడా పెట్టారండి. అది కూడా చాలా బాగా అనిపించింది. అది కూడా నేనైతే మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి బనానా స్టెమ్తో, బనానా లీఫ్తో, అలానే కోకోనట్తో మొత్తం ఇప్పుడు మనం కోకోనట్తో పౌడర్ ఎలా చేసుకోవచ్చు, కోకోనట్ షుగర్ ఎలా చేసుకోవచ్చు, అలానే ఇలా బనానా లీఫ్తో ప్లేట్స్ ఇవన్నీ కూడా మొత్తం వీళ్ళు ఎగ్జిబిషన్ లాగా వాటిలతో ఏమేమి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీళ్ళైతే ఫుల్గా ఇలా ఎగ్జిబిషన్లో పెట్టారండి. చాలా బాగున్నాయి ఇవైతే. మీరు కూడా ఈ వీడియో అయితే మొత్తం చూసేయండి. ఇదైతే బనానాతో చేసినవండి ఇవన్నీ. అలానే ఇదేమో కోకోనట్తో చేసినవి. ఇవి కూడా అన్నీ చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్గా అనిపించినాయి. ఇవన్నీ మనం పాతకాలంలో అయితే ఇవన్నీ యూజ్ చేసేవాళ్ళు కదా, ఇప్పుడైతే ఇవి మనకి ఎక్కడ కనిపించట్లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ అందరూ ట్రెండ్ అయితే చేంజ్ అయింది కదా, అన్నీ కూడా ఇవే వాడటానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో అందుకని చెప్పి వీళ్ళు ఇలా మొత్తం వేస్ట్ అనేది మనం పడేస్తూ ఉంటాం కదా, వాటిలతో ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే ఇవన్నీ చేసి ఎగ్జిబిషన్ లాగా పెట్టారండి. చాలా బాగున్నాయి ఇవన్నీ అయితే. ఇలా డోర్ మ్యాట్ లాగా, మామూలు మ్యాట్స్, అలానే బ్యాగ్స్, ఇలా ఫ్లోర్ మ్యాట్స్ అన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద మనం మ్యాట్స్ వేసుకుంటాం కదా, సేమ్ అలా వాళ్ళైతే అన్ని ప్రోడక్ట్స్ వాటిలతో మనము ఏమేం చేసుకోవచ్చు అవన్నీ అయితే వాళ్ళైతే వీటిల్లో చేసి పెట్టారండి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇదేమో మనకి పామ్ ఆయిల్ వస్తుంది కదా, అది ఫస్ట్ సీడ్స్ అనేవి ఇలా ఉంటే ఆ తర్వాత ఇవి ఎండిపోయి ఆ తర్వాత దాని నుంచి మనకి ఇలా ఆయిల్ అనేది తీస్తారు. అలానే ఇవన్నీ ఆ సీడ్స్, నట్స్ ఇవన్నీ మొత్తం అంతా పామ్ ఆయిల్ గురించి. అంటే ఇప్పుడు కోకోనట్ అంటే కోకోనట్ దాంతో తయారు చేసిన ప్రోడక్ట్స్ అన్నీ, అలానే ఈ పామ్ ఆయిల్, పామ్ సీడ్స్ నుంచి ఏమేమి ప్రోడక్ట్స్ చేయొచ్చు అవన్నీ, అలానే బనానా నుంచి ఏమేమి చేయొచ్చు అనేవి ఇలా అయితే మొత్తం వాళ్ళు అన్నీ చేసేసి పెట్టారండి. ఇది మొత్తం అయితే వీళ్ళు పామ్ ఆయిల్, అదే పామ్ ఆయిల్ సీడ్స్ ఉంటాయి కదా, వాటిలతో అయితే ఇవన్నీ ప్రిపేర్ చేశారు.
ఇలా మనకి హోల్డర్ లాగా అలా కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి కొబ్బరి కోకోనట్ ఉంటుంది కదా, దాంతో అయితే చేసిన ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీరు కనుక లాల్బాగ్ వెళ్తే కనుక ఎలా అయితే చూస్తారు, మేము కూడా ప్రతిదీ వాళ్ళు పెట్టినవి మొత్తం అయితే నేనైతే మీకు వీడియోలో అయితే షేర్ చేశాను. మీకు లాల్బాగ్ వీడియోస్ అనేవి ఎలా అనిపించిందండి, బాగుందా? ఇవైతే చెప్పాను కదా, సేమ్ మనకి కొబ్బరితో అయితే కొబ్బరి తాడు ఇవన్నీ చేస్తారు కదా, అలానే ఇలా మ్యాట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు చేశారండి. బ్యాగ్స్ మొత్తం అన్నీ ఒక్కొక్కటి ఇప్పుడు బనానా గురించి, అలానే కోకోనట్, పామ్ ఆయిల్, తర్వాత కాఫీకి కాఫీ బీన్స్ ఉంటాయి కదా, కాఫీ సీడ్స్, కాఫీ సీడ్స్తో కాఫీ సీడ్స్ ప్లస్ వాటితో కప్స్ కూడా ప్రిపేర్ చేశారు వాళ్ళు. అవి కూడా చూసారు, మీకు డిస్ప్లేలో పెట్టారు. అవన్నీ కూడా చాలా బాగున్నాయి ఇవి. ఇవన్నీ కోకో సీడ్స్, ఇవన్నీ కూడా మొత్తం అయితే పెట్టారండి. ఇవైతే చాలా బాగున్నాయి. పిల్లలకి కూడా కొంచెం తెలుస్తూ ఉంటే ఏంటి అనేది వాళ్ళకి మామూలుగా మనం చెప్తే అర్థం కాదు, లేదంటే వాళ్ళకి మనం చూపించాలి అంటే పర్టికులర్గా ఎక్కడికి తీసుకువెళ్ళాలి అని అనుకుంటాం కదా. ఇలా మనము చూపించాము అంటే కనుక వాళ్ళకి కూడా అర్థమవుతుంది. మనం వాటి నుంచి వేస్ట్ ప్రోడక్ట్ నుంచి ఇలా అన్నీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది. చూసారు కదా, ఇలా ప్లేట్స్ ఇవన్నీ కూడా మనం ఇదివరకు పేపర్ ప్లేట్స్ అలానే ఇవన్నీ ఉండేవి కదా. ఇప్పుడైతే పిల్లలకి ఎక్కువగా మనం చెప్తూ ఉంటే కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇలాంటివి చూపిస్తూ ఉంటే, ఇలాంటి ఎగ్జిబిషన్స్ పెట్టినప్పుడు వాళ్ళని తీసుకువెళ్తే వాళ్ళకి కూడా అర్థమవుతూ ఉంటుంది. ఇదేమో కోకో పౌడర్ ఉంటుంది కదా, మనకి చాక్లెట్స్ అవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇదైతే కోకో సీడ్స్. ఈ కోకో సీడ్స్ నుంచి ఏమేమి మనకి ప్రోడక్ట్స్ అనేవి వస్తాయి అనేవి ఇలా అయితే వాళ్ళు పెట్టారండి. చూసారు కదా, అవి అయితే కోకో సీడ్స్. ఫస్ట్ ఆ కోకో అయితే అలా ఉంటుంది, ఆ తర్వాత నుంచి అలా సీడ్స్ వచ్చి మొత్తం డ్రై అయిపోయిన తర్వాత దాని నుంచి పౌడర్ తీసుకుని ఆ తర్వాత ఇలా చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేస్తారు అనేది అయితే పెట్టారండి. పిల్లలకి ఇలా చూపించి మనం చెప్తే ఈజీగా అర్థమవుతుంది, మనం మామూలుగా చెప్పటం కన్నా కూడా. ఇవేమో ప్లాంట్స్. ఇప్పుడు మనకి ప్లాంట్స్ అన్నీ వాళ్ళు ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఫ్లవర్స్ అన్నిటినీ మనము మొత్తం ఎండ పెట్టేసిన తర్వాత వాటి నుంచి ధూప్ స్టిక్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు కదా, అవి కూడా అయితే పెట్టారండి. అలానే మనకి ఇదేమో క్యాషు, మనకి క్యాషు జీడిపప్పు ఉంది కదా, జీడిపప్పు నుంచి కూడా మనకి ఏమేమి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది కూడా వాళ్ళైతే ఇది పెట్టారండి. క్యాషు హల్వా ఇవన్నీ కూడా ప్రోడక్ట్స్ అనేవి, అంటే మనం మొత్తం ఓన్లీ ఇంట్లో వాడుకునే ఐటమ్సే కాకుండా వాటి నుంచి ఏమేమి ఫుడ్ ఐటమ్స్ కూడా చేసుకుంటారు అనేది కూడా వాళ్ళైతే పెట్టారు మొత్తం డిస్ప్లేలో. అలానే ఇది వచ్చేసి లోటస్ సీడ్స్ వచ్చేసి లోటస్ సీడ్స్ మనం పూల్ మఖానీ అంటాం కదా అది. అలానే ఇప్పుడు రోజ్ నుంచి రోజ్ వాటర్, అలానే రోజ్ సిరప్ ఇవన్నీ కూడా వస్తాయి కదా, సేమ్ అవి కూడా పెట్టారు. ఇవి ఇలా చూపించి మనం ఈ రోజు నుంచి ఆ రోజు ప్రోడక్ట్స్ వస్తాయి. లోటస్ నుంచి లోటస్ సీడ్స్ మఖానా అంటారు. అవి కూడా ఇలా మనకి చెప్తే వాళ్ళకి చూడంగానే ఓ అవునా అని చెప్పి వాళ్ళు ఈజీగా తెలుసుకోగలుగుతారు. చూసారు కదా, ఇలా హైబిస్కస్ ఫ్లేవర్స్ వీటన్నిటి నుంచి మనకి అగరబత్తి, ధూప్ స్టిక్స్ ఇవన్నీ ఆర్గానిక్‌గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా! సో, అవన్నీ వాళ్ళు ఇలా మొత్తం ఒక్కొక్క సపరేట్ సపరేట్‌గా తీసుకుని ఇలా అయితే మొత్తం పెట్టేశారండి. ఇలా చూడంగానే పిల్లలకైతే పర్ఫెక్ట్‌గా ఇదైతే బాగా అర్థమవుతుంది. పిల్లలకి ఈ ఎగ్జిబిషన్ అయితే బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఒకసారి ఈ వీడియో అయితే మీ పిల్లలకి కూడా చూపించండి. అలానే ఇవి జాక్ ఫ్రూట్ నుంచి మనకి జాక్ ఫ్రూట్ సీడ్స్‌తో మనకి కర్రీ చేస్తారు. అలానే జాక్ ఫ్రూట్ చిప్స్, అలానే జాక్ ఫ్రూట్ పాపడు, ఇవన్నీ జాక్ ఫ్రూట్ ఫ్లోరు, ఇవన్నీ మొత్తం మనకి జాక్ ఫ్రూట్‌తో ఏమేమైతే వస్తాయో ప్రోడక్ట్స్ అన్నీ అవన్నీ ఇలా మొత్తం అయితే చేసేసి పెట్టారండి. తర్వాత ఇవేమో మష్రూమ్స్ కూడా ఎన్నో వెరైటీస్ ఉన్నాయండి. మష్రూమ్స్ అన్నీ కూడా ఇవన్నీ ఇలా పెట్టేసేసారు. ఇది ఓన్లీ మనం వేస్ట్ వాటిల నుంచి మనం ఏమేమి ప్రిపేర్ చేస్తాము అనేది చూసారు కదా! వాళ్ళు మనం ఇందాక చూపించిన వాటి నుంచి హార్స్, ఇలా హ్యాటు, ఇలా గార్లాండ్ ఇవన్నీ కూడా చేసి పెట్టారండి. చాలా బాగున్నాయి ఇవైతే. ఓ Lalbagh Flower show ఎలా ఉంటే ఇది ఇంకా చాలా బాగుంది. చూసారు కదా! మొత్తం మళ్ళీ ఇక్కడే సపరేట్‌గా పెట్టేశారు. కోకోనట్ షుగరు, కోకోనట్ పౌడరు ఇవన్నీ మనము కోకోనట్ చిప్స్ ఇవన్నీ అయితే ఒకటే ఆర్డర్‌లో పెట్టుకున్నారండి. అంతేకాకుండా ఇప్పుడు మనము క్యారెట్ పీల్ చేసి ఆ పీల్ అయితే పడేస్తాం కదా! దాని నుంచి ఇలా క్యారెట్ పీల్ అయితే సేమియా చేశారండి. అలానే బీట్రూట్ నుంచి కుకీస్ చేశారు. ఇవైతే చాలా బాగున్నాయి. తర్వాత ఆనియన్ పీల్ నుంచి ఇలా అయితే చేశారు. ఆనియన్ పీల్ పౌడర్ కూడా చేశారు. తర్వాత జింజర్ పీల్ నుంచి ఇవైతే మనకి సూప్‌లో వాటిలో యూజ్ చేస్తారంట ఇవి కూడా. ఇదేమో ఆనియన్ పీల్ సాల్ట్ అంట. ఆనియన్ పీల్ నుంచి సాల్ట్ కూడా ప్రిపేర్ చేశారు. మొత్తం ఇవి పాస్తా మనకి చాలా వెరైటీస్ ఆఫ్ పాస్తాలు ఉన్నాయండి ఇవి. బీట్రూట్ పీల్ నుంచి పాస్తా చేశారు. అలానే క్యారెట్ పీల్ నుంచి సూప్ స్టిక్స్ చేశారు. మొత్తం అన్నీ ఏది కూడా ఇప్పుడు టామరిన్ సీడ్ నుంచి పాస్తా అంటండి ఇది. చాలా డిఫరెంట్‌గా ఉంది కదా! ఇవన్నీ మనం ఎప్పుడు కూడా చేసుకుని ఉండము. కానీ చూస్తే మాకు అనిపించింది వావ్! ఎంత బాగున్నాయో అని. ఈ క్యారెట్ పీల్ నుంచి వేఫర్, మనం ఐస్ క్రీమ్ తింటాం కదా! వేఫర్స్ అవైతే కూడా క్యారెట్ పీల్ నుంచి వాళ్ళు ప్రిపేర్ చేశారంట. చాలా బాగున్నాయి. అలానే ఇవి రైజిన్స్, ఇప్పుడు మనకి గ్రేప్స్ వస్తాయి కదా! దాని నుంచి రైజిన్స్ ఇవన్నీ కూడా వీళ్ళైతే ప్రిపేర్ చేశారు. ఇది చూసారు కదా! ఇవి మొత్తం అయితే మనము ఆ ప్రోడక్ట్ నుంచి ఏమైతే ప్రిపేర్ చేస్తామో అవన్నీ మొత్తం డిస్ప్లేలో పెట్టారండి. ఇవేమో సీడ్లెస్ గ్రేప్స్, చాలా టేస్టీగా. ఇప్పుడు మనకి సీడ్లెస్ గ్రేప్స్ ఇవన్నీ కామన్గా దొరుకుతూ ఉంటాయి కదా! ఇప్పుడు ఆ గ్రేప్స్ నుంచి ఏమేమి వస్తాయి అవన్నీ కూడా ఇవైతే వాళ్ళు పెట్టారండి. తర్వాత పైనాపిల్ నుంచి ఏమేమి ప్రోడక్ట్స్ వస్తాయి, ఏమేమి ప్రోడక్ట్స్ చేసుకోవచ్చు అనేది కూడా వీళ్ళైతే పెట్టారు. ఫ్రూట్ నుంచి ఏమేమి చేయొచ్చు, అలానే వేస్ట్ అనేది ఏమీ లేదండి. అన్ని వాటి నుంచి ఏమేమి చేస్తారు అనేది. క్యాబేజీ పౌడర్ కూడా అంట. ఇవేమో మనకు ఆయుర్వేదంలో కూడా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కదా! ఇవన్నీ కూడా పెట్టారండి. అలానే మనకి మొత్తం ఇప్పుడు మనకు చూస్తే గానీ అర్థం కాదు. ఇప్పుడు మనకి పిల్లలకి చక్కగా ఇది చూపించారు అంటే కనుక, ఓ వావ్! వేస్ట్ నుంచి ఇన్ని ప్రోడక్ట్స్ అనేది మనకు చేస్తారు. ఇంత యూజ్‌ఫుల్ ఉందా? మనం పడేసేది అంటూ ఏమీ ఉండదండి. ఏదో ఒకటి మనం రీయూజ్ అనేది చేసుకోవచ్చు. అన్నీ చాలా మనకి ఫస్ట్ మనకి తెలియదు కదా! ఇవన్నీ కూడా చేస్తారు అనని. కానీ వాటి నుంచి ప్రోడక్ట్ నుంచి చూసారు కదా! ఎన్ని అయితే వాళ్ళు ప్రిపేర్ చేశారో. ఈ ఎగ్జిబిషన్ అయితే మీరు పిల్లలకి చూపించండి. మీకు నచ్చుతుంది. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు ఇది చూసి. ఇన్ని ప్రోడక్ట్స్ మనం డైలీ యూజ్ చేసే వాటి నుంచి మనం ప్రిపేర్ చేసుకోవచ్చా అనని. ఇవైతే ఇంకా బాగున్నాయండి. మొత్తం ఇవన్నీ కనుక మీరు పిల్లలకి చూపిస్తే పిల్లలు కూడా వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది బాగా నచ్చుతుంది. ఇదైతే మొత్తానికి ఓవరాల్‌గా లాల్బాగ్‌లో పెట్టిన ఫ్లవర్ షో వీడియోస్ అయితే నేను మీకు మొత్తం అయితే అప్లోడ్ చేశానండి. ఇది చెప్పాను కదా ఫస్ట్ స్టార్టింగ్‌లోనే వీళ్ళు ఇది ఇలా జాగరీ మేళా అనేది పెట్టారు అనని. ఇది చూసి పిల్లలకైతే భలే బాగా నచ్చేసింది. పిల్లలైతే అక్కడ ఉండి ఇదేమిటి ఇదేంటి అని అక్కడ అడుగుతున్నారు. ఇవి అంతా బుల్కి పెట్టారు కదండి, అవి కూడా మొత్తం అంతా వాళ్ళు బెల్లంని యూజ్ చేశారు. బెల్లం కూడా రౌండ్ చిన్న చిన్నవి బాల్స్ లాగా ఉన్నాయి. అవైతే అవి పెట్టి వాటితో ఇలా అయితే వాళ్ళు డెకరేట్ చేశారు. మధ్యలోనేమో జాగరీ పౌడర్ వేశారు. అదంతా వేసి ఇలా వీళ్ళు మొత్తం అంతా సెట్ చేశారు. తాటి బెల్లం ఇలా అంటాం కదా మనం, మొత్తం బెల్లంలో ఉన్న వెరైటీస్ అన్నీ కూడా వాళ్ళు ఇక్కడ పెట్టి దాంతో అయితే వీళ్ళు ఈ జాగరి మేళ అనేది పెట్టారండి. తర్వాత ఇదేమో వచ్చేసేసి బయట ఇలా మొత్తం అంతా గ్లాస్ హౌస్ పక్క నుంచి ఇలా మొత్తం అయితే ఫ్లవర్తో డెకరేట్ చేశారు. అలానే మనకి ఇలా చెట్లు, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆర్గానిక్గా ఎలా పెంచవచ్చు, ఎలా మనకి మొత్తం అయితే ఎలా పెంచి వాళ్ళైతే ప్రైజెస్ కూడా అనౌన్స్ చేశారంట. ఇప్పుడు మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇవన్నీ వాళ్ళు వెజిటేబుల్స్ ఇవన్నీ మొత్తం పెట్టారు. ఇవన్నీ బీరకాయలు, సొరకాయలు, కాకరకాయలు ఇవన్నీ ఆర్గానిక్గా ఎలా పండించుకోవచ్చు అనేది కూడా మనకి అక్కడ సీడ్స్ కూడా ఉంటాయి. వాటిలతో మనం కనుక ఇంట్లో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే ఇదేమో ఇప్పుడు పిల్లలు ఇలా కార్డ్బోర్డ్తో వేస్ట్ కానీయకుండా ఇలా హౌస్ లాగా చేసేసి మన దగ్గర టబ్స్ అవి ఉంటాయి కదా, అవి మనం వేస్ట్గా పడేయకుండా ఇలా వాటిల్లో మనము ప్లాంట్స్ అనేది పెట్టి పెంచుకోవచ్చు అని చెప్పి ఇలా అయితే పెట్టారండి. ఇప్పుడు ఏది కూడా వాళ్ళు వేస్ట్గా మనము పడేయకుండా ఎలా మనమైతే యూస్ఫుల్ చేసుకోవాలి అనేది వాళ్ళైతే ఇక్కడ మనకి క్రియేటివ్గా చేసి పెట్టారండి. ఇవేమో pop style sticks, ice cream sticks ఉంటాయి కదా, దాంతో అయితే చేశారు ఇలా హౌస్ లాగా. ఇలా మొత్తం ఎలా అంటే పిల్లలకి ఇలా చూడంగానే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. మనం ఇలా చేయాలి, ఇలా పెట్టుకోవాలి, ఇంట్లో కూడా మనం ఇలా డెకరేట్ చేసుకోవాలి. వాళ్ళకి కూడా ఇంకా చూసి నేర్చుకుంటారు. ప్లస్ వాళ్ళు చేయటానికి కూడా వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు ఇదేమో టైర్స్ని ఇలా హాఫ్గా కట్ చేసేసి టైర్స్లో కూడా వాళ్ళు ఇలా ప్లాంట్స్ పెట్టి ఎలా పెంచుకోవచ్చు అనేది కూడా వీళ్ళు ఇక్కడ పెట్టి చూపించారు. పిల్లలకి ఇది చూసి మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మనం కూడా సేమ్ ఇలానే మనం ఇలా పెంచుకుందాము, ప్లాంట్స్ ఇలా పెట్టుకుందాము, మనం ఇంటిని ఇలా డెకరేట్ చేసుకుందాము. బయట మనం తీసుకొచ్చి కొనుక్కొచ్చి డెకరేట్ చేసుకోవటం కన్నా మన ఇంట్లో ఉండే ప్రోడక్ట్స్ వేస్ట్‌గా పడేయకుండా వాటిలతో మనం ఇలా ప్లాంట్స్ పెట్టుకుని ఇలా డెకరేట్ చేసుకుంటే మనకి బాగుంటుంది, పిల్లలకి ఇంకా ఎంకరేజ్మెంట్‌గా ఉంటుంది. వాళ్ళకి ఇంకా మనం ఇలాంటివి చూపించి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా క్రియేటివ్‌గా ఆలోచిస్తారు. ఇవంతా చూసారు కదా, శివలింగం ఇలా అంతా చేసి పెట్టారండి. చాలా బాగున్నాయి. హౌస్ కూడా చేశారు. ఇవైతే మొత్తం అంతా పిల్లలు ఇలా చేసి పెట్టారంట. ఇవి వాళ్ళు పిల్లలు క్రాఫ్ట్ చేసేయడానికి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది చూసి పిల్లలు వాళ్ళు కూడా మనం కూడా ఇలా క్రియేటివ్‌గా ఓన్‌గా ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలానే మొక్కలు పెంచడానికి కూడా వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. సో మీరు ఇలాంటివి చూపించి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే ఇలా కొంచెం వాళ్ళకి కూడా చేంజ్‌గా ఉంటుంది. వాళ్ళు కూడా పిల్లలు కొంచెం డిఫరెంట్‌గా కూడా ఏదో ఒకటి చేయాలి అనిపిస్తుంది. ఇక్కడేమో ఇవి చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి అంటే చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి ఫిషెస్ కూడా, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇదైతే మొత్తం ఓవరాల్‌గా లాల్బాగ్ సంబంధించిన వీడియో అండి. మీకైతే ఎలా అనిపించింది? మాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా ఫోటో ఫ్రేమ్ లాగా పెట్టారండి. అలానే ఇలా బటర్ఫ్లై లాగా కూడా వేసి ఫ్లవర్తో అయితే డెకరేట్ చేశారు. ఇలా జస్ట్ హౌస్ లాగా అయితే మామూలుగా పెట్టి ఉంచారు. ఇది హార్టికల్చర్ అని ఆర్గానిక్గా మనం ఎలా మనం ఇంట్లో కూడా మనకి చెట్లు ఇవన్నీ ఎలా పెంచుకోవాలి అని చెప్పి ఒక థీమ్ లాగా తీసుకుని వాళ్ళైతే ఇలా మొత్తం ఓవరాల్గా సెట్ చేసి పెట్టారండి. మొత్తంగా పిల్లలకి ఇదైతే చాలా బాగా నచ్చుతుంది ఈ వీడియో అయితే. తప్పకుండా మీరు ఒకసారి మీరు చూస్తూ అలానే పిల్లలకి కూడా చూపించండి. తర్వాత ఇలా బయట స్టాల్స్ అయితే పెడతారు కదా, ఫుడ్ ఐటమ్స్, అలానే పిల్లలకి సంబంధించిన బుక్స్, పెన్స్ మొత్తం ఇంకా ఇలా అన్నీ పెట్టారండి. అలానే క్యాక్టస్ కూడా చాలా బాగున్నాయి. చాలా వెరైటీస్ ఆఫ్ క్యాక్టసెస్ కూడా ఉన్నాయి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవి ఇంకా షాప్స్ కూడా బయట బాగా పెట్టారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలకి సంబంధించిన షార్ప్నర్స్, పెన్సిల్స్, పెన్స్, అలానే ఇలా వాచెస్ మొత్తం అన్నీ ఉన్నాయి. షాప్స్ కూడా బయట స్టాల్స్ ఇలా పెట్టేసేసారు. మనం చక్కగా ఫ్లవర్ షోకి వెళ్ళి చూసుకుని వచ్చి బయట పిల్లలకి కావాల్సినవి ఇప్పించేసేస్తే వాళ్ళకి ఫ్లవర్ షో నచ్చుతుంది. అలానే ఈ స్టాల్స్ కూడా వాళ్ళు బాగా ఇష్టపడతారు. ఎందుకంటే అన్నీ వాళ్ళకి సంబంధించినవి ఉన్నాయి. దాంట్లో పెన్స్, పెన్సిల్స్ ఇవే ఉన్నాయి. ఈ జాగరి మేళా అయితే అందరికీ బాగా నచ్చేసింది. ఫ్లవర్ షో కన్నా ఇదే పెద్ద హైలైట్ అక్కడ. చాలా బాగుంది. చాలా డిఫరెంట్గా కొత్తగా అనిపించింది. బెల్లంతో వాళ్ళు ఇలా మొత్తం అంతా డెకరేట్ చేశారు కదా, సంక్రాంతి థీమ్ తీసుకుని వాళ్ళైతే మొత్తం ఇలా పెట్టారండి. చాలా బాగా సెట్ చేశారు ఇదైతే. ఇప్పుడు పిల్లలు ఇది చూసిన పిల్లలనే కాదు అందరికీ బాగా నచ్చుతుంది. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చూసినప్పుడు అందరికీ బాగా నచ్చుతూ ఉంటుంది కదా. ఇదైతే మొత్తం చక్కగా వాళ్ళు సెట్ చేసేసేసి ఇలా బెల్లంనైతే పెట్టేసేసారండి. చాలా బాగుంది కదా! చాలా డిఫరెంట్‌గా కూడా అనిపిస్తుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ వీడియోనైతే మొత్తం అంతా చూసేయండి. చూసేస్తే మీకే నచ్చుతుంది. ఎక్కడ కూడా మిస్ అయ్యొద్దండి. మిస్ అయ్యకుండా చూసారు అంటే కనుక పిల్లలకి నచ్చుతుంది, మీకు నచ్చుతుంది, అందరికీ నచ్చుతుంది. చెప్పాను కదా! ఇలా స్టాల్స్ కూడా అన్నీ పెట్టేసేసారు అన్నీ. ఇవి చిన్న చిన్న పప్పీస్, అలానే ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఇవన్నీ. ఇవన్నీ కూడా మొత్తం పిల్లలకి సంబంధించినవి, అలానే మనకి నర్సరీ ఐటమ్స్ అన్నీ చాలా ఉన్నాయండి. చాలా వెరైటీగా చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. ఇక్కడితో మనకి Lalbagh flower show videos అనేవి అయిపోయినాయండి. నేనైతే మొత్తం ఓవరాల్‌గా మీకు అక్కడ పెట్టినవి అయితే నేను మీకు ఈ వీడియో అన్ని వీడియోస్‌లో అయితే షేర్ చేసేసాను. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకో వీడియోతో రేపు కలుస్తాను. Bye friends. Thanks for watching.